టీటీడీ కల్తీ నెయ్యి ఆరోపణలపై సిట్ దర్యాప్తు ప్రారంభమైంది. కల్తీ నెయ్యి వ్యవహారంపై దర్యాప్తునకు సుప్రీంకోర్టు సిట్ను నియమించింది. దీంతో ఇవాళ తిరుపతికి సిట్ టీంలోని ఉన్నతాధికారులు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రాథమిక దర్యాప్తుతో సిట్ బృందం ఆధారాలు సేకరించింది. సిట్ టీం ఎంక్వైరీకి సహకరిస్తున్న ముప్పై మందిలో నాలుగు డీఎస్పీలు, ఎనిమిది మంది సిఐలు ఉన్నారు. తిరుపతిలోని భూదేవి కాంప్లెక్స్ ను కార్యాలయంగా చేసుకుని సిట్ టీం దర్యాప్తు చేయనుంది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్
బలరాం, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి పవి పరమ పవిత్రమైన లడ్డూ ప్రసాదంలో వినియోగించే నెయ్యి కల్తీ నెయ్యి వ్యవహారం మీద సుప్రీంకోర్టు నియమించిన సిట్ నిన్నటి నుంచి కూడా రంగంలోకి దిగి దర్యాప్తు అనేది ప్రారంభించింది. నిన్నటి రోజున తిరుపతికి చేరుకున్న సిట్ అక్కడి నుంచి తమిళనాడు వెళ్ళారు. అక్కడ ఏఆర్ డైరీకి సంబంధించిన పూర్తి వివరాలన్నీ సేకరించారు. అదేవిధంగా వైష్ణవి డైరీ వైష్ణవి డైరీ ఇంకా గతంలోనే ఏఆర్ డైరీ ఏదైతే నివేదిక ఇచ్చిందో తమ నెయ్యిలో కల్తీ లేదని వాళ్ళు ఒక నివేదిక అయితే ల్యాబ్ నివేదికని ఇవ్వడం జరిగింది. ఎస్ఎంఎస్ ల్యాబ్ అంటారు. అంటే ఆ ల్యాబ్ను కూడా నిన్నటి రోజున సిట్టు పరిశీలించి అక్కడ అసలు ఆ ల్యాబ్కి ఎటువంటి ప్రమాణాలు ఉన్నాయి, వాళ్ళకి ఎటువంటి అర్హతలు ఉన్నాయి, అక్కడ ల్యాబ్లో పరీక్షించే వారికి అర్హతలు ఉన్నాయా అన్న కోణంలో కూడా విచారణ జరిపారు. మొత్తంగా నలుగురు డిఎస్పీల ఆధ్వర్యంలో నిన్నటి రోజున సిట్టు మూడు బృందాలుగా ఏర్పడి వివిధ ప్రాంతాల్లో అంటే తమిళనాడు, ఇటు ఏఆర్ డైరీ, ఎస్ఎంఎస్ ల్యాబు, ఆ తర్వాత వైష్ణవి డైరీ ఇవన్నీ కూడా పరిశీలన జరిపారు. ఆ తర్వాత ఇంకా ఉన్నతాధికారులు కూడా ఈరోజు చేరుకుంటారని సమాచారం. వాళ్ళు తిరుమలలో వివిధ ప్రాంతాల్లో కూడా సందర్శిస్తారని సమాచారం అయితే ఉంది. ఇప్పటి వరకు కూడా సిట్ అధికారులు తిరుమలకు వచ్చిన పరిస్థితి లేదు. తిరుపతిలోనే ఉంటూ ఇటు మార్కెటింగ్ విభాగం కావచ్చు, ఇతర ప్రాంతాలన్నీ కూడా వాళ్ళు అక్కడ పరిశీలన చేసి విచారణ అయితే జరుపుతున్నారు. సిట్ ఏదైతే సుప్రీంకోర్టు విధించిందో ఆ సిట్ ఇప్పటికే రంగంలోకి దిగి పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే వేగవంతం చేసిందని చెప్పుకోవచ్చు. బలరాం,
శ్రీనివాస్ అంటే తుది నివేదిక సమర్పించేందుకు ఏమైనా టైం బౌండ్ లాంటిది ఏమైనా విధించిందా?
అంటే ఇప్పటి వరకు కూడా సిట్ ఎక్కడ మీడియాతో కానీ ఇతరులతో కానీ మాట్లాడిన దాఖలాలు లేవు. అంటే మీడియా ఏదైనా మీడియా సమావేశం మీడియా సమావేశం ఏర్పాటు చేస్తే కానీ సిట్ బృందము ఈ వ్యవహారాలన్నీ బయటకు వచ్చేది లేదు. అంటే టైం బౌండ్ విధించారా, ఎటువంటి ఎప్పట్లోపు ఈ సిట్ దర్యాప్తు ముగించి నివేదికను సమర్పిస్తారన్నది కూడా సిట్టు బృందమే స్పష్టం చేయాలి. ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఎక్కడికి కూడా మీడియాతో మాట్లాడిన దాఖలాలు లేవు. త్వరలోనే ఈ వ్యవహారం మీద అయితే ఇప్పటికే గతంలో సిట్టు సేకరించిన ఆధారాలు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది. తీసుకొని వాళ్ళు ఆ గతంలో విధించిన సిట్టు దర్యాప్తును కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేశారు. అధ్యయనం అధ్యయనం చేసి మళ్ళీ కూడా వాళ్ళు నిన్నటి రోజున తమిళనాడులోని ఏఆర్ డైరీకి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా పూర్తి స్థాయిలో విచ్చా వివరాలు సేకరించారు. వాళ్ళు ఏదైతే ల్యాబ్ ఎస్ఎంఎస్ ల్యాబ్ ఇచ్చిన రిపోర్ట్ను కూడా వాళ్ళు పరిశీలన చేశారు. అయితే మొత్తంగా అయితే ఇప్పటికీ ఎన్ని రోజుల్లో తమ నివేదికను సమర్పిస్తారన్నది మాత్రము ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
Okay
Balaram.
right, thank you Srinivas. Thank you Srinivas.